Hello friends, welcome back to our channel. Afghanistan ప్రస్తుతం తాలిబాన్ల దురాక్రమణతో అట్టడుగుతున్న దేశం. అరాచకత్వం దాడులతో శాంతి క్రాంతికి ఆమడ దూరంలో ఉంది ఈ ప్రాంతం. ఆఫ్ఘనిస్తాన్ పేరు వినగానే ఎవరైనా ఇది పూర్తిగా ఇస్లామిక్ దేశమని అనుకుంటారు. అయితే ఒకప్పుడు ఇక్కడ అలా ఉండేది. ప్రపంచంలో గొప్ప నాగరికతలు, సంస్కృతులు ఇక్కడ విరసిల్లాయి. ప్రపంచ నాగరికతకు పురుడు పోసుకున్న భారతఖండంలో భాగం. ఒకటి కాదు, ఏడు మతాలు ఈ దేశంలో ఉండేవి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ప్రారంభంలో ఆఫ్ఘనిస్తాన్లో జోరాస్ట్రియంను ఎక్కువగా విశ్వసించేవారు. ఈ నేపథ్యంలో ప్రముఖ చరిత్రకారుడు సనోజ్ ద్వివేది ఆఫ్ఘనిస్తాన్లో ఒకప్పుడు నెలకొన్న ఏడు మతాల గురించి సవివరంగా పొందుపరిచారు. ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో హిందూ మతం ప్రబలంగా ఉండేది. హిందూ దేశంగా గుర్తింపు తెచ్చుకుంది. అయితే కాలక్రమేణా హిందువుల సంఖ్య తగ్గుతూ వచ్చింది. ప్రస్తుతం వీరు ఇక్కడ అతిపెద్ద మైనారిటీల్లో ఒకరు. క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల నుంచి ఎనిమిది వందల మధ్యకాలంలో జొరాస్ట్రియం అనుసరించేవారు ఆఫ్ఘనిస్తాన్లో విస్తారంగా ఉన్నారు. అనంతరం చాలా కాలం పాటు వీరు హిందువులతో పాటు కలిసి జీవనం సాగించారు. జొరాస్ట్రియం స్థాపకుడైన జరాతుస్త్రా ఆఫ్ఘనిస్తాన్లోని బాల్క్లో నివసించి అక్కడే మరణించాడు. అప్పుడు ఆ ప్రాంతం హర్యానాగా పిలిచేవారు. ఇక్కడ జొరాస్ట్రియం చాలా శక్తివంతమైన మతంగా పరిగణించేవారు. క్రీస్తుపూర్వం మూడు వందల పదిలో కనిష్కుడు భారత్ కంటే ముందు ఆఫ్ఘనిస్తాన్ను పరిపాలించాడు. బౌద్ధ మతం ఆయన జీవితంపై తీవ్ర ప్రభావం చూపింది. ఆయన ఎక్కడికి వెళ్ళినా బౌద్ధ మతాన్ని విస్తృతంగా వ్యాప్తి చేశాడు. ఇందుకు ఉదాహరణ కాశ్మీరులో కూడా కనిపిస్తుంది. కుండలివనంలో కనిష్కుడు నాలుగో బౌద్ధ సంఘాన్ని ఏర్పాటు చేశాడు. ఈ సంఘానికి వసుమిత్ర, అశ్వఘోష అధ్యక్షత వహించారు. బౌద్ధ మతాన్ని హినాయన, మహాయన అనే రెండు ధర్మాలుగా విభజించారు. ఇది మాత్రమే కాదు, గాంధారా శైలిలో తయారైన బుద్ధుని ప్రతిమలు కూడా ఆఫ్ఘనిస్తాన్లో బహిర్గతమయ్యాయి. బామియాన్ నగరంలో రాతిపై బుద్ధుని అతిపెద్ద విగ్రహాలు చెక్కారు. అయితే అవి రెండు వేల ఒకటిలో నాశనమయ్యాయి. ఆఫ్ఘనిస్తాన్లో ఇస్లాం క్రీస్తు శకం ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల మధ్యకాలంలో వచ్చింది. అనంతరం దేవాలయాలు, బౌద్ధుల ధార్మిక ప్రదేశాలు ఇస్లాం పాలకుల కాలంలో ధ్వంసమయ్యాయి. అంతేకాకుండా ఇతర మతస్థులు కూడా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వలసలు ప్రారంభించారు. ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్ ఇస్లామిక్ రిపబ్లిక్గా అభివృద్ధి చెందింది. ఇక్కడ తొంభై తొమ్మిది శాతం ముస్లింలు ఉన్నారు. ఇందులోనూ ఎనభై శాతం మంది సున్నీలు కాగా పంతొమ్మిది శాతం మంది షియాలు. మరోవైపు బహాయి మతం ప్రకారం ప్రపంచంలోని అన్ని మతాలు ఒకే మూలాన్ని కలిగి ఉన్నారు. దీని ప్రకారం ఆ సమయం పర్యావరణానికి అవసరమైన దేవుని సందేశాన్ని మానవులకు అందించడానికి చాలామంది నూతన మతాలను ప్రతిపాదించారు. సిక్కు మతం గురించి మాట్లాడుతూ ఇక్కడ కొద్ది మాత్రమే ఉన్నారని విశ్వసిస్తారు. కానీ ఈ రెండు మతాలు ఆఫ్ఘనిస్తాన్లో విశ్వసించే మతాల్లో భాగం. నివేదికల ప్రకారం ఆఫ్ఘనిస్తాన్లో బహాయి మతాన్ని విశ్వసించే వారి సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఇదే సమయంలో సిక్కుల సంఖ్య కాబూల్, జలాలాబాద్, కాందహార్ సహా దాదాపు నూట ఇరవై కుటుంబాలు ఉన్నట్లు అంచనా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లు అయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేం పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.